ఒకప్పుడు గ్రామాలు పశువులతో కలకల్లాడేవి. వాటి మేత కోసం గ్రామాల్లో బంజరు భూములుండేవి. పొలం గట్లు అంచుల వెంబడి రైతులు పశుగ్రాసాలను పెంచేవారు. కానీ నేడు యాంత్రీకరణతో వ్యవసాయంలో పశువుల వినియోగం తగ్గింది. కానీ పాడి పశువుల సంఖ్య పెరిగింది. అయితే అందుకు తగ్గట్లుగా పశుగ్రాసం లభించడం లేదు. ఈ నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లాలోని శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్న గేదెల పరిశోధనా స్థానం పశుగ్రాసాల కొరతను తీర్చేందుకు కృషి చేస్తోంది. పాడి పశువుల్లో పాల ఉత్పత్తిని పెంచేందుకు గొర్రెలు, మేకల్లో మాంసం వృద్ధికి శాస్త్రవేత్తలు అనేక రకాల గ్రాసాలను అభివృద్ధి చేస్తున్నారు. తాజాగా ఆస్ట్రేలియా రెడ్ నేపియన్ పశుగ్రాసాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకువచ్చే పనిలో నిమగ్నమయ్యారు శాస్త్రవేత్తలు. క్షేత్రస్థాయిలో పరిశోధనలు జరిపిన అనంతరం రైతులకు అందుబాటులోకి తీసుకురానున్నారు. మరి ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ గ్రాసం గుణగణాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
పశుగ్రాసాల రకాలలో నేపియర్ గ్రాసాన్ని రారాజుగా పిలుస్తారు. గత రెండు దశాబ్దాలుగా పశ్చిమ గోదావరి జిల్లాలోని శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్న గేదెల పరిశోధనా స్థానానికి చెందిన శాస్త్రవేత్తలు వివిధ పరిశోధనల్లో అనేక రకాల నేపియర్ గ్రాసాలను అభివృద్ధి చేశారు. ఇప్పటికీ పరిశోధనలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇటీవల కాలంలో బ్రెజిలియన్ రెడ్ నేపియర్ పశుగ్రాసాన్ని అందుబాటులోకి తీసుకొచ్చిన శాస్త్రవేత్తలు ప్రస్తుతం ఆస్ట్రేలియా రెడ్ నేపియర్ పశుగ్రాసాల అభివృద్ధి చేసే పనిలో నిమగ్నమయ్యారు. క్షేత్రస్థాయిలో పరిశోధనలు జరిపిన అనంతరం రైతులకు అందుబాటులోకి తీసుకురానున్నారు. పాడి పశువులు, జీవాల పోషణ ప్రస్తుత పరిస్థితుల్లో రైతులకు భారంగా మారింది. ప్రధానంగా పశువులకు అవసరమైన మేతను సమకూర్చుకునేందుకు ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయాల్సి వస్తోంది. ఈ క్రమంలో పశుగ్రాసాల సాగుపై పాడి రైతులు దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. మేలైన పశుగ్రాసాలను సాగు చేయటం ద్వారా అధిక పాల దిగుబడి పొందొచ్చు. ఉన్న కొద్దిపాటి విస్తీర్ణంలో అధిక దిగుబడిని ఇచ్చే పశుగ్రాసాలను సాగు చేయటం ద్వారా ఖర్చులను తగ్గించుకుని పశుపోషణ లాభదాయకంగా మార్చుకునేందుకు అవకాశం ఉంటుంది. అందుకే అధిక దిగుబడులు, పోషకాలు అందించే పశుగ్రాసాలపై ఏళ్లుగా పరిశోధనలు జరుపుతున్నారు శాస్త్రవేత్తలు. పాడి పశువులు ఇష్టంగా తినే గ్రాసాలను రైతులకు అందిస్తున్నారు. ఇప్పటి వరకు ఇరవై ఒక్క రకాల పశుగ్రాసాలను అభివృద్ధి చేశారు శాస్త్రవేత్తలు.
ఇక్కడ మనము సుమారుగా ఒక ఇరవై ఒక్క రకాల పశుగ్రాసాలను అభివృద్ధి చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి మనము అటు తెలంగాణ రాష్ట్రానికి కానీ, ఇటు మన ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కానీ, అలాగే కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఒరిస్సా, అండమాన్ నికోబార్ దీవులకు కూడా మనం ఈ పశుగ్రాసాలు కావలసినటువంటి రైతులకు సరఫరా చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇటీవల కాలంలో మేము రెడ్ నేపియర్ని తీసుకొచ్చాము. ఈ రెడ్ నేపియర్లో Australian red Napier, Brazilian red Napier అని రెండు రకాలు ఉన్నాయి. అయితే బ్రెజిలియన్ రెడ్ నేపియర్ రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ ప్రస్తుతం మాకు పది సెంట్లలో మేము అభివృద్ధి చేస్తున్నాము. ఇది తర్వాత మెయిన్ ఫీల్డ్లోకి వెళ్ళి వెళ్ళి దీనిపై కొన్ని పరిశోధనలు చేసిన తర్వాత దీన్ని మేము రైతులకు అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము. అయితే ఈ బ్రెజి ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ యొక్క ప్రస్తుత న్యూట్రిటివ్ వాల్యూ ఎలాగ ఉందంటే దీనిలో డ్రై మ్యాటర్ పర్సంటేజ్ అయితే ట్వంటీ పర్సెంట్ ఉంది. అలాగే organic matter percentage ninety percent ఉంది. Protein six to eight percent ఉంది. అదేవిధంగా చూసుకుంటే crude crude fibre forty five percent ఉంది. ఈ పశుగ్రాసము చాలా గుబురుగా అభివృద్ధి చెందుతుంది. స్టెమ్ పార్సను తక్కువగా ఉండి లీఫ్ పార్సను చాలా ఎక్కువగా ఉంది. బయోమాస్ ప్రొడక్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంది. దీన్ని మనం ఫస్ట్ కటింగు నలభై ఐదు నుంచి యాభై రోజుల మధ్య కోసుకున్న తర్వాత అక్కడ నుంచి ప్రతి కటింగ్ కూడా మనం ఫార్టీ ఫైవ్ డేస్లో కోసుకుంటే మనకి సుమారుగా వంద నుంచి నూట ఇరవై టన్నుల పశుగ్రాసాన్ని ఒక ఎకరం భూమిలో ఒక సంవత్సరానికి ఐదు నుంచి ఆరు కటింగులతో మనము పొందవచ్చును. మరి ఈ పశుగ్రాసము రైతులకి ఎంతో విరివిగా ఉంటుంది. ఇది పింక్ కలర్లో ఉండటం వల్ల ముఖ్యంగా దీనిలో బీటా కెరోటిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. బీటా కెరోటిన్ అంటే ఇది వైటమిన్ ఏ అనే చెప్పుకోవాలి. వైటమిన్ ఏ అనేది జెర్మినల్ ఎపిథీలియం డెవలప్మెంట్కి దూడల్లో ఉపయోగపడుతుంది. అలాగే పెద్ద పశువుల్లో అయితే గేదెలు సకాలంలో ఎదగరాడానికి ఇది దోహ దోహదపడేటటువంటి విటమిన్లు దీనిలో పుష్కలంగా ఉన్నాయి. ఇకపోతే ఈ పశుగ్రాసాలన్నీ కూడా ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ అయితే ఏమి, బ్రెజిలియన్ రెడ్ నేపియర్ అయితే ఇవన్నీ కూడా హైబ్రిడ్ నేపియర్ పశు గ్రాసానికి రకానికి చెందినటువంటిది. ఈ హైబ్రిడ్ నేపియర్ పశుగ్రాసం అనేది మనకి ఇది ఎప్పటి నుంచో అభివృద్ధి చెందినటువంటి పశుగ్రాసము. దీనిలో ఈ హైబ్రిడ్ నేపియర్లో చాలా రకాలు ఉన్నాయి. మనం చూసుకుంటే ఈ కోయంబత్తూరు వెరైటీస్ అయినటువంటి Co one, Co two, Co three, Co four, Co five, అలాగే N B twenty one, B N two bajra Napier two, అదేవిధంగా ఏపీబిఎన్ వన్ మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసింది. అదేవిధంగా మరి ఈరోజు సూపర్ నేపియర్ అయితేమి థాయిలాండ్ నుంచి తీసుకొచ్చి మేము ఇక్కడ అభివృద్ధి చేసి మనము దేశంలో చాలా రాష్ట్రాలకు సరఫరా చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ రెడ్ నేపియర్ రెడ్ నేపియర్లో ఈ రెండు రకాలు కూడా మనము అభివృద్ధి చేయడం జరుగుతుంది.
హైబ్రిడ్ నేపియర్ పశుగ్రాసాల్లో అనేక రకాలున్నాయి. వాటన్నింటినీ ఈ పరిశోధనా స్థానంలోనే అభివృద్ధి చేసి వివిధ రాష్ట్రాల్లోని రైతులకు సరఫరా చేస్తున్నారు. హైబ్రిడ్ నేపియర్ గ్రాసాల సాగుకు సారవంతమైన భూములు అనుకూలం. ఎకరాకు పన్నెండు వేల కనుపులు అవసరమవుతాయి. ఏటా ఎకరాకు నూట ఇరవై టన్నుల గ్రాసం దిగుబడి లభిస్తుంది. పోషకాలు పుష్కలంగా ఉన్న ఈ ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ గ్రాసం జీవాలు పాడి అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది.
పశుగ్రాసాలకి రారాజుగా మనము ఈ హైబ్రిడ్ నేపియర్ పశుగ్రాస వెరైటీలను మనము చెప్పుకోవచ్చు. ఇది వీటికి మనం సాగు చేయడానికి ముఖ్యంగా సారవంతమైనటువంటి భూములు ఉండాలి, నీటి వసతి పుష్కలంగా ఉండాలి. మనం ఒక ఎకరాకి సాగు చేయాలంటే పన్నెండు వేల కనుపులు ఉండాలి. ఒక కన్ను పన్నెండు వేల స్టెమ్స్ అంటే ఈ కాండపు కనుపులు ఉండాలి. ఈ కాండపు ఈ కాండపు స్లిప్స్కి రెండు కనుపులు ఉండాలి. ఈ రెండు కనుపుల్లో ఒక కనుపు భూమిలో ఉండేటట్టు, ఒక కనుపు పైన ఉండేటట్టు మనము ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్స్లో దీన్ని నాటుకోవాలి. అయితే దీన్ని సాగు చేసేటప్పుడు ఫస్ట్ ఒక ఎకరా భూమి తీసుకున్నట్లయితే ఎకరా భూమిలో ఐదు నుంచి ఆరు ట్రక్కుల వరకు మనము ఈ ఎరువులు పశువుల ఎరువును బాగా గుమ్మరించి తర్వాత దీనిలో ఒక వంద నుంచి నూట యాభై కేజీలు సూపర్ ఫాస్ఫేట్ వేసిన తర్వాత ఒక ముప్పై కేజీలు పొటాస్ వేసి చక్కగా భూమిని కలిగి దున్ని అప్పుడు మనము ఎటు చూసినా రెండు అడుగుల విస్తీర్ణంలో మనము విశాలంలో మనము ఈ బోధులను ఎత్తుకున్న తర్వాత మనం ఈ కాండపు కనుపుల్ని ఇప్పుడు నేను చెప్పే విధంగా ప్రతి రెండు అడుగులకి ఎటు చూసినా అటు చూసినా ఎటు చూసినా రెండు అడుగులకి ఒక కాండపు కనుపు నాటుకున్నట్లయితే మనకి ఎకరాకు పన్నెండు వేల కాండపు కనుపులు అవసరమవుతాయి. తర్వాత నెల రోజుల తర్వాత కొద్దిపాటి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు యూరియా చల్లుకున్న చల్లుకుంటే మనకి సుమారుగా నలభై ఐదు నుంచి యాభై రోజుకి ఫస్ట్ కటింగ్ వస్తుంది. ఇక నీటి తడుపు విషయంలో మాట్లాడుకునేటప్పుడు ఈ నీటి తడుపు అనేది వేసవి కాలంలో ప్రతి వారం రోజులకి ఇవ్వాలి, శీతాకాలంలో అయితే ప్రతి పది రోజులకి ఇవ్వాలి, అలాగే వర్షాకాలంలో అయితే ప్రతి పదిహేను రోజులకి ఇవ్వాలి. నీటి తడుపులు ఎక్కువగా ఉంటే ఈ యొక్క గడ్డి ఉత్పత్తి కూడా చాలా ఎక్కువగా ముప్పై సెంట్లలో ఉన్నటువంటి పశుగ్రాసం సరిపోతుంది. ఒక ఆల పశువుకి అయితే ఇరవై ఐదు సెంట్లలో ఉన్నటువంటి పశుగ్రాసం సరిపోతుంది. అదేవిధంగా ఒక ఎకరాలో సాగు చేసే పశుగ్రాసము ఇరవై ఐదు గొర్రెలకి మేకలకి మనకు సరిపోతుంది. ఆ రకంగా రైతు ప్రతి రైతు కూడా పాడి పశువులను పెంచే ప్రతి రైతు పాడి పశువులను కానీ గొర్రెలను కానీ మేకలను కానీ పెంచే ప్రతి రైతు కూడా ఇప్పుడు నేను చెప్పే విధంగా ఈ పశుగ్రాసాలు అనేవి సాగు చేసుకున్నట్లయితే పాడి పశువులు అయితే పాడి అభివృద్ధి బాగుంటుంది. అదేవిధంగా ఈ గొర్రెలు మేకల్లో అయితే మాంసాభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ పాడికి ఆధారం పచ్చిమేత కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు తనకు ఉన్నటువంటి భూమిలో పదవ శాతం భూమిని ఈ పశుగ్రాసాల సాగుకి వినియోగించాలి. రైతుకు ఎటువంటి పశుగ్రాసాలు కావాలన్నా సరే మా పరిశోధనా కేంద్రాన్ని దర్శించినట్లయితే వాళ్ళకి కావాల్సినటువంటి పశుగ్రాస పశుగ్రాస కణుపులను మేము సరఫరా చేయడం అనేది జరుగుతుంది.
హైబ్రిడ్ నేపియర్ గ్రాసాలను సాగు చేసే రైతులు పొలాన్ని బాగా కలియదున్నుకోవాలి. నేల సారవంతంగా మార్చుకుంటూ సేంద్రియ విధానంలో గ్రాసాల సాగు చేపట్టేందుకు వీలుగా పొలంలో బోదెలు తయారు చేసుకోవాలి. బోదెల మధ్య రెండు నుంచి మూడు అడుగుల దూరం ఉండేలా చూసి గ్రాసానికి సంబంధించిన కనుపులను నాటుకోవాలి. అంతర పంటలుగా అలసంద, పిల్లి పెసర, పెసర వంటివి వేసుకుంటే కలుపు సమస్య లేకుండా చూసుకోవచ్చు. తగినంత నీటిని అందిస్తే చాలు, తక్కువ ఖర్చుతో అధిక గ్రాసం ఉత్పత్తిని రైతులు పొందొచ్చు.